సప్త ఋషుల గురించి తెలుసుకుందామా? అసలు సప్త ఋషులు ఎవరు, ఏమిటి? కశ్యపత్రిర్భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తయతే సప్త ఋషయస్తథా. ఇది సప్త ఋషుల గురించిన శ్లోకం. ఏమిటి? మన పురాణ కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి కూడా ఓ ఋషి మూల పురుషుడిగా ఉంటారన్నమాట. అంటే ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి వార వాళ్ళ యొక్క పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశానికి ఋషులు ఉన్నారు. కొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ కూడా వారి వంశాలకు ఋషులు ఉన్నారు. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్తర్షులను పూజించటం ఆనవాయితీగా వస్తోంది. ఎవరు ఈ సప్త ఋషులు అంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు. వీరు ఏడుగురు పూజ్యనీయులు. రాక్షసులు హరించిన భగవదత్తమైనటువంటి వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు, పురాణాల రూపేణా మనకు అందించాడు. కశ్యప మహర్షి సప్త ఋషుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి, మరీచి కళల పుత్రుడు. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని వైశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని పెండ్లాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, వృక్షలత పణ జాతులు, సింహ మృగ సర్పాలను, పక్షులను, గోగణాలను, అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందాడు. రెండు అత్రి మహర్షి సప్త ఋషుల్లో రెండోవాడు. అత్రి మహర్షి బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దుర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రతా శిరోమణి. మూడు భరద్వాజ మహర్షి.
భరద్వాజుడు ఉతద్యుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్త చాంచల్యం పొంది ఘటంలో ద్రోణ జన్మకు కారకుడవుతాడు. నాలుగు విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్రుడు రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోఫలాన్ని హరిశ్చంద్రునిచే అసత్యమాడించ కొంత ఫలాన్ని మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతల జననానికి మూల పురుషుడు అయ్యాడనమాట. దుష్యంతుడు శకుంతలల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు. ఐదు గౌతమ మహర్షి. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులు అందరికీ గౌతముడు తన తపోబల బలంతో ఏం చేశాడు? భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్పంతో అదిలించి బ్రహ్మహత్యా పాతకం అంటగట్టుకున్నాడు. ఆ దోష పరిహారం కొరకు గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపం ఇచ్చింది కూడా ఆయనే. ఆరు వశిష్ఠ మహర్షి. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకడు. వైవస్వత మన్వంతరాన సప్త ఋషుల్లో ఒకడు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు గలవాడు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనఘుడు, సుతవుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులను పొందాడు. సప్తర్షులు తేజస్సు గలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఇక ఏడోది జమదగ్ని మహర్షి. జమదగ్ని మహర్షి రుచికముని సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక మనసులో కలిగిన అన్య పురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించాడు. ఆ తర్వాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెను పునర్జీవితురాలిని చేశాడు. అరణ్యవాసంలో సీతారాములకు అభయం ఇచ్చినవాడు అత్రి మహర్షి. సాక్షాత్తు శ్రీహరినే పుత్రునిగా పొందిన మహానుభావుడు. సీతారాములకు చిత్రకూటానికి దారి చూపినవాడు భరద్వాజ మహర్షి. తన భార్య అహల్య ద్వారా రాముని తన తప ఫలాన్ని అందింపజేసిన మహర్షి గౌతముడు. రాముని గురువు విశ్వామిత్రుడు, కులగురువు వశిష్ఠుడు. విష్ణువు వంశావతారమైనటువంటి పరశురాముని కన్నతండ్రి జమదగ్ని మహర్షి. దశావతారాల్లో ఒకటైన వామనుడి జనకుడు కశ్యప మహర్షి.
ఋషి పంచమి నాడు రామాయణం చదివితే ఈ మహర్షులందరినీ తలుచుకున్నట్లే. సప్త ఋషి ధ్యాన శ్లోకం మరొక్కసారి. కశ్యప ఋషి కశ్యప సర్వలోకాఢ్య సర్వశాస్త్రార్థ కోవిద ఆత్మయోగ బలేనైవ సృష్టిస్థిత్యంతకారక. ఓం అదితి సహిత కశ్యపాయ నమః. ఇప్పుడు అత్రి ఋషి. అగ్నిహోత్ర రథం శాంతం శ్రద్ధావ్రత పరాయణం సదావ్రత పరాయణం. అగ్నిహోత్ర రథం శాంతం సదావ్రత పరాయణం సత్కర్మ నిరతం శాంతమర్చయే అత్రిమవ్యయం. ఓం అనసూయా సహిత అత్రయే నమః. భరద్వాజ ఋషి. జటిలం తపసా సిద్ధం యక్షసూత్రాక్షధారిణం కమండలుధరం నిత్యం భరద్వాజం నతోస్మ్యహం. ఓం సుశీలా సహిత భరద్వాజాయ నమః. విశ్వామిత్ర ఋషి. కృష్ణాజినం ధరం దేవం సదండ పరిధానకం దర్భపాణిం జటాజూటం విశ్వామిత్రం సనాతనం. ఓం కుముద్వతి సహిత విశ్వామిత్రాయ నమః. గౌతమ ఋషి. యోగాఢ్యః సర్వభూతానాం అన్నదాన రతః సదా అహల్యాయాః పతి శ్రీమాన్ గౌతమ సర్వపావనః. ఓం అహల్యా సహిత గౌతమాయ నమః. జమదగ్ని. అక్షసూత్రధరం దేవం ఋషీణామధిపం ప్రభుం దర్భపాణిం జటాజూటం మహాతేజస్వినం భజే. ఓం రేణుకా సహిత జమదగ్నయే నమః. వశిష్ఠ ఋషి. శివధ్యానరతం శాంతం త్రిదశైరపి పూజితం బ్రహ్మచూనం మహాత్మానం వశిష్ఠం పూజయేత్ సదా. ఓం అరుంధతి సహిత వశ్ వశిష్ఠాయ నమః. సప్త ఋషిభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు.